Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఇంకా మేము స్టార్ట్ అయిందే ఫైవ్ ఫైవ్ థర్టీకి అట్లా అన్నట్టు. ఇంకా ఇక్కడ అంతా పనులు అన్నీ కంప్లీట్ చేసుకొని, ఇంకా పండగ కదా, ఇంట్లో హడావుడి ఉంటుంది కదా, ఇక అందుకని చెప్పేసి ఇంట్లో అన్నీ కంప్లీట్ చేసుకొని పూజ చేసుకొని అదేవిధంగా ముగ్గులు వేయడానికే ఇంకా చాలా టైం పట్టింది అన్నట్టు. ఇంకా ఆ తర్వాత కొంచెం వండుకొని తినేసి అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము అమ్మ వాళ్ళ ఇంటికి అన్నట్టు.
అప్పాలు తెచ్చిన మా నాన్న కోసం. బా అప్పాలు టేస్ట్ కట్టుకో.
अरे ये मुर्कुल मेरा जी वो तो मशीन मंगाएगा लाई कोई परसों अब घेरला काय करायची ते मशीन
ఏ యా ప్లేట్ల సరే సరే
खाल लढाई कमी आणि काय बेका बाटी बाटी खावा नाही
దాంట్ ఖతం एक ढेर गाव
ఉంది అందుకని खांसी आली थोडं.
మటన్ కర్రీ వండుతుంది అమ్మ.
करे कोणी मेल दिनी नो रांधण काय करू बाटी किती मारी जड
బాటికి అండి
हाँ,
आंगा
అందరు
कतरा लाइट लो छे
ఓ
लाइट है का
दुसरे लार सर।
मटन కర్రీ मैं फोन फेंकी
पांडू आया कोणी है भाई?
ఒక
छेने पांडू रवाना करे तो की मौदा।
वो तो।
ఏ వంట మటన్ చిటియా కాటే.
ఇంకా అండి ఇంకా మేము వెళ్ళేసరికి అమ్మ అయితే వంట చేసి రెడీ ఉండే. ఇంకా మేము వెళ్ళిందే లేట్ అన్నట్టు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మేము ఈవినింగ్ డిన్నర్ టైంకి అయితే వెళ్ళామన్నట్టు. ఇక ముందుగా వంట చేసి రెడీ ఉండే కాబట్టి ఇంకా మేము వెళ్ళగానే కొంచెం నాకు కూడా ఆకలి అవుతుండే, మధ్యాహ్నం ఎప్పుడో తిన్నది అన్నట్టు. ఇంకా ఈ విధంగా అయితే ఇంకా కూర్చొని ఇక మక్క రొట్టెలు చేస్తే నాకు చాలా ఇష్టం. ఇంకా అందుకని మక్క రొట్టెలు కూడా చేసి ఉండే అమ్మ. ఇంకా మక్క రొట్టెలు విత్ మటన్ కర్రీ. ఇంకా దాంట్లోనే మా పెద్దమ్మ కూడా నెక్స్ట్ డే గురువారం వచ్చింది కదండి, అందుకని చెప్పేసి ఇంకా మా పెద్దమ్మ కూడా ఇంకా అక్కడికే తీసుకొచ్చి వడ్డిచ్చేసింది. యాక్చువల్లీ నెక్స్ట్ డే తినిపిస్తా అని చెప్పేసి అనుకుందంట మా పెద్దమ్మ. ఇంకా అప్పటికప్పుడు గుర్తుకొచ్చిందట, అయ్యో రేపు ఇద్దరు తినరు కదా, ఇంకా ఇప్పుడే వండిన దాంట్లోనే ఇంకా పెట్టేస్తానని చెప్పేసి మా పెద్దమ్మ అయితే మా కోసం తీసుకొచ్చింది. ఇంకా అమ్మ చేసింది, పెద్దమ్మ చేసింది, మటన్ బాగానే అయింది అన్నట్టు. ఇంకా నెక్స్ట్ డే ఎలాగో తినాం కదా అని చెప్పేసి ఎలాగో అలా కంప్లీట్ అయితే చేసేసాము. ఇంకా ఆ తర్వాత తిన్న తర్వాత ఇక కోసేపు మా పెద్ద నాన్న వాళ్ళ ఇంటికాడ కూర్చుందామని ఈ విధంగా అయితే మంట దగ్గర కూర్చున్నాము. ఇక్కడ మా పెద్ద నాన్న, మా వదినే, చెల్లె అండ్ మా చిన్న చెల్లె, ఇంకో చెల్లె అయితే రాలేదండి. ఇంకా అక్క అయితే పిల్లలు ఉంటారు కాబట్టి తను ఎప్పుడు రాదు పండుగకు, ఎప్పుడు వీలైతే అప్పుడు మధ్యలో వస్తుంది, కానీ ఇంకా పండుగకు చాలా తక్కువ అన్నట్టు. ఇంకా ఈ విధంగా చెల్లె కూడా రాలేదు ఈసారి అయితే. చెల్లె వస్తుందని చెప్పేసి ముందే ఫస్ట్ చెప్పేదే చెల్లె ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్దాం అని చెప్పేసి, కానీ చెల్లెనే రాలేదు.
హలో గుడ్ మార్నింగ్. నిన్న అక్కడ మా ఇంటికాడ, ఇప్పుడైతే అమ్మ ఇంటికాడ ముగ్గేస్తున్నాను. నాకు వచ్చింది ఏదో, బట్ దీంట్లో నింపడానికి కలర్సే లేవు, ఉన్న కలర్స్తో మేనేజ్ చేసేద్దాం ఈ విధంగా. చలో మరి
ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా గురువారం మార్నింగ్ అయితే ఈ విధంగా అయితే ఇంకా బయట అమ్మ వాళ్ళ ఇంటి ముందటైతే ఈ విధంగా ముగ్గేస్తున్నాను. మా మరదలు వచ్చేసి ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది అన్నట్టు. ఇంకా మేమే ఈ విధంగా పొద్దున్నే లేసి అమ్మ అయితే అలుకు చల్లేసింది. ఇంకా నేనైతే నేను ఈ విధంగా ముగ్గేస్తున్నాను. అండ్ మా పాప కూడా హెల్ప్ చేస్తుంది అన్నట్టు. ఇంకా కలర్ అయితే కొన్నే తీసుకెళ్ళాము మేము, ఉండి ఉండొచ్చు అని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత కొన్ని కలర్స్ ఈ విధంగా ఫిల్ చేయడం చేసి ఇంకా ఆ తర్వాత చిన్నగా ఈ విధంగా అయితే ముగ్గు వేసాం అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇటు సైడ్ మా పాప ఏం గీసిందో.
కాడది ఓకే,
आपको
అది కాసి ఆమ్ ధాన్సో ఓకే.
హలో ఫ్రెండ్స్, మొన్న చాలా మంది ఈ స్టవ్ గురించి అడిగిర్రు కదా.
రెండు వేల రూపాయలు
ఆగు, ఈ స్టవ్ ఎట్లా వెలుగుతుందో మా నాన్న చెప్తాడు. ఏ ప్రాసెస్ కాయింకా బా చెప్పు,
ఏర్ ప్రాసెస్గా
తెలుగులో చెప్పు.
తెలుగులో చెప్పాలంటే ఈ చిన్న కట్టెలు ఇంత ఇంత ఉన్నా సరిపోతుంది. ఇంత పెద్ద కట్టె పెట్టుడు అవసరం లేదు.
గాలి బేటా
ఇన్ని కట్టెల మీద చేసుకునేది రెండే కట్టెల మీద అన్ని వంటలు అయిపోతుంది. తక్కువ టైంలో ఎక్కువ ఆదాయంతో పని చేసుకోవచ్చు. బొగ్గు కూడా అలా కాలిపోతుంది. ఇక్కడ తింపేది ఉంటుంది అక్కడ, అది అది తింపితే బూడిది కిందికి వెళ్ళిపోతుంది.
ఎక్కువ తక్కువ చేసుకోవడానికి. ఆహాహాహా, ఇక్కడ ఇది ఇది
ఇది ఒకటో నంబర్ మీదనే సరిపోతుంది. రెండో నంబర్ మూడో నంబర్ పెడితే మా కూర అనేది మాడిపోతుంది.
పెద్ద పెద్దది పెట్టుకోవాలి గిన్నె.
పెద్దది పెట్టినప్పుడు రెండో నంబర్ మూడో నంబర్ అవసరం పడుతుంది.
ఛార్జింగ్ పెట్టాలి అది చెప్పు.
ఛార్జింగ్
ఛార్జింగ్ दी గంట తీన్ గంట కాలేకపోతే ఖతం సారి గంట వంట ఉడుకుతుంది.
అర్థమైందా?
అది ఈ పోయి వచ్చేసి ఇరవై మందికి వంట చేయడానికి పెడుతుంది.
ఈజీగా చేసుకోవచ్చు.
అంత ఇది చేసుకోవచ్చు ఇరవై మందికి. ఇరవై మందికి చేయాలంటే ఇంత పెద్ద బాసన పెట్టాలంటే రెండో నెంబర్ కానీ మూడో నెంబర్ పెడితే ఫుల్ అవుతుంది.
ఇంత పెద్ద
ఓకే, ఇది ప్రాసెస్.
అమ్మమ్మ ఏం కూర వండుతుంది? యాడి కాయ రాందిరి
వాలోళి
ఏడి వాతకరి యాడి
వాలోళి వాలోళి బేటా
మొన్న చెప్పినట్టే చెప్తుంది నా బిడ్.
నేను తెలుగులోనే మాట్లాడినాను, నువ్వు తెలుగులో మంచి మాట్లాడు.
వాతకరి యాడి
వాతేకర్
వాలోళి నింగా ఆంగోళి పానీ కర్లే నలుకు పుతా కర్లే
जैसे गट्टिया बातें करनी है हाँ पर कहीं गट्टिया बढ़ रहा है जैसे गट्टिया बातें करनी
ముగ్గు గాలని మళ్ళీ
और बातें करनी आड़ी हनकर कर।
ఇవాళ ఒక్క పొద్దు బిడ్డ అల్లుడు మనవరాలు మేమైతే మాకైతే అన్ని నడుస్తుంది.
हाँ
కానీ ఇది ఇప్పుడు వచ్చి స్నానం చేసుకొని నెత్తి మీద నీళ్ళు పోసుకొని వంట చేస్తున్నా రెడీ.
हम्म
అంతేనా?
ఎటు పోతున్నాం? తిన్నాక ఎటు పోతున్నాం?
తిన్నా మొగ్గు వేసేందుకు జీబీలో పోతున్నాం.
మోగు తీస్తాను, మొగ్గు తీస్తాను.
జేపీ అంటే గ్రామ పంచాయత్.
గరియాం పంచాయతీలా మొగ్గు వేసేందుకు బిడ్డ వెనుక నేను పోతున్నా.
పోతున్నా
అంతేనా?
అంతే అంతే.
నాకు
ఏమిస్తారు ఆడ? ఏమిస్తారు?
ఏమి ఇస్తారో కానీ తెలియదు బిడ్డ, ఇయ్యకున్నా కానీ మనం పోతాం.
అంతేనా? జీపీ కాబట్టి.
బాగున్నావా తాత?
బాబాయ్ బాగున్నావా?
స్నానం చేస్తుండు, స్నానం.
వచ్చిండు వచ్చిండు
Good morning, good morning, good morning.
Morning.
Happy Sankranti.
Thank you, same to you.
Happy Sankranti.
తాత, happy Sankranti.
ఎలా జానా है? శబరి శబరి
మాము శబరి ఓకే, మజా జరిగింది దర్శనం.
ప్రసాదం ఉందా లేదా?
కిందికి అడగాల ఉండదు.
మా కోసం ఉంచలే, సంక్రాంతికి వస్తామని తెలియదా?
అది అంత ఇది చేసుకోలే, అడుగుతుంది.
బాబాయ్
మొత్తం ఫైవ్ జీ కెమెరా ధరదేని
కొనియాలే.
నువ్వు
five G phone, five G camera photo.
Sir sir happy Sankranti.
Daddy body సిక్స్ ప్యాక్ చూపుతున్నా.
ఏం కాదు, అట్లుంటుంది మినిమం. సోను
ముగ్గు మేమే వేసినాం మిగిలిన కలర్లతో.
మా ముగ్గు చూసి భయపడతారు మీరు. ఇది చూడండి. అరే రక్త పింజర వేయలేదేంది రసోను బేట?
బంటి అమ్మ బంటి రక్త పింజర్రై.
ఓర్నా బంటి వేస్తే అయిపోవు. ఈ ముగ్గులు చూడండి, కానీ బాగున్నాయి గదైతే. ఇది నేనే వేసిన.
ఆ కొడిపుంజు నేనే వేసిన.
ఇది దీన్ని ఏమంటారో మీరే కామెంట్ చేయండి.
నాకు తెలియదు.
ఆగా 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 చూపిస్తా. దీన్ని ఏమంటారో మీరే కామెంట్ చేయండి. ఇది రెండు చెరుకు గడలు, ఇదేమో కుండ పొంగలి అన్నట్టు. ఇది నాకు తెలియదు, ఏమంటారో మీరు కామెంట్ చేయండి. ఇది బాత కోడ పుంజ తెలియదు. ఇది నేనే వేసిన, ఇది మా పాప వేసింది.
ఆ కళ్ళు మా అమ్మ వేసింది అంత ఘోరంగా.
ఇవన్నిటికీ ఇంత అందంగా ముగ్గేసినాం కదా, దిష్టి తగలకుండా ఇది అన్నట్టు. ఇది వచ్చేసి కోడి పుంజు. ఇవాళ మేము గురువారం తినం కాబట్టి ఇక్కడ వేసేసినాం. ఇదే my home, నన్ను గెట్టేసిన ఇల్లు, ఇంటేసిన ఇల్లు. అయ్యో
ఎవరు వస్తురో చూడు. వచ్చిందమ్మా భయ్య.
నన్ను గుంజుకుపోయిన మనిషి
ఓ సారీ, నా మేనకోడళ్ళు. ఏంది వీళ్ళు ముగ్గులేయడానికి ఎటో పోతుర్రు వీళ్ళు?
పెద్దన్నయ్య కూతుర్లు కనుక
మా లింబన్న కూతుర్లు వీళ్ళు ఇద్దరు. ఈమె కంటే ఈమె కంటే పెద్దది ఇంకొకరు ఉన్నారు, అంతేనా? నువ్వు ఏ క్లాస్?
ఎయిత్.
నువ్వు ఏ క్లాస్?
వాళ్ళు ఇంటికి బయటికి రారు.
ఫిఫ్త్.
అది కెమెరాలో కళ్ళు పెట్టి కూడా చూడట్లేదు.
ఎందుకు సిగ్గుపడుతున్నావా?
నక్షత్ర.
నా మేనకోడళ్ళు వీళ్ళు.
మేలే.
వీళ్ళ పెళ్ళికి ఐదారు రోజుల ముందు వచ్చి ఒక రేంజ్లో హడావుడి ఉంటుంది మాది, అంతేనా? అంతే అట, ఫిక్స్ అయిపోయారు. ఎటు పోతుర్రి?
అక్క దగ్గర.
మటన్ వండిర్రా? మీ అక్కకి హళ్ళ వేయలే, బస్ రాలేదు కదా, ఎట్లా మరి వస్తుంది అట్నా?
వేయలే టెన్త్ క్లాస్. వేములవాడకి వెళ్ళిపోతుంది.
ఓహో హో హో, చలో ఓకే.
ధేర్లా బాజు ధేర్లా డేడాజు సరిపోయింది. ఆ వాటర్ ఆడిన పోనీయా
చెట్టు అది కూడా నిండింది కదా.
పెట్టు మరి. ఆ బాజు మొత్తం
మస్తు బాగా ఎగిలాడు ఎక్క జాట.
అగో బనానా బనానా తెంపుకోపోతుర్రు. అగో పెద్దమ్మ బనానా తీసుకుపోతుందట.
కింది ముగ్గుని తీసుకురా సన్నాడు.
అమ్మో.
బనానా ఎట్రా ఆగా పంకేడి ఓ కేడు దేవరో బేటా ఊపర్.
బానా బానా బాయ్ బానా బాయ్.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇక్కడ అమ్మ వాళ్ళ జీపీలో ముగ్గేయడానికి వెళ్తున్నామండి.
చాలు బేటా చాలు
ముగ్గుల పోటీ నడుస్తున్నాయంట, ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. చలో మరి. అండ్ మా పాప కూడా పాల్గొంటా అని చెప్పేసి అమ్మ అంటే మా అమ్మ పేరు రాపిచ్చింది, అందుకని చెప్పేసి మేము కూడా వెళ్తున్నాం. యాడికి కాయం తెచ్చుకోచ్చే
మీ ఖబర్ మాలం చెని బేటా లబరి.
కాయం తెచ్చుకోమాలంచింది
ఏమి ఇత్తదో ఏమి ఏదో నాకు తెలియదు, కానీ పేరైతే రాపించుకున్నా.
తెలియదు తెలియదు. మా మమ్మీ భాష మస్తు గమ్మత్తుంటుంది. అయ్యే వదినేరా నడుర్రి.
చాలని లలు హసోతాని చాను
మళ్ళీ ఆడ బాక్స్ కూడా ముందుగా సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి.
జీ జంగా మారా.
ఇంకా ఇదేనండి అమ్మ వాళ్ళ జీపీ అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారా పచ్చగా పొలాలు అండ్ ఇటు అటు పొలాలు, ఇళ్ళ మధ్యలో ఇలా ఉంటుంది అన్నట్టు. ఇది కూడా కొత్తగా నిర్మాణం జరిగిందే. ఇంకా మేము మొదటిసారిగా వెళ్తున్నాము. అంటే ఇది కొత్తగా ఏర్పడిన జీపీ అన్నట్టు. ఇంకా ఇంతకుముందు మేము మధ్యలో టూ ఇయర్స్ వెళ్ళలేదు సంక్రాంతికి, ఇంకా అంతకుముందు తెలియదు నాకు కూడా. ఇంకా మేము ఈసారి అయితే ఇంకా అమ్మ పేరు రాయించింది కదా, జస్ట్ అక్కడ అందరినీ కలుద్దాం అండ్ కొంచెం ఇంకా ఇలాంటి చోట్ల కొంచెం పండగ హడావుడి ఎక్కువ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా మేము కూడా ఈ విధంగా వెళ్ళడం జరిగింది అన్నట్టు. చాలామంది అందుకే ముందుగా రెడీ ఉన్నారు. ఇంకా ఇక్కడ కొంచెం బాక్సులు కూడా సెలెక్ట్ చేసుకోవాలి, ఇంకా మనం ఏ ప్లేస్లో ముగ్గేస్తాము అనేది. ఇంకా ఈ విధంగా అయితే ఇంకా మా పెద్దమ్మ అండ్ మా వదినలు ఇంకా మేము అందరం కలిసి వెళ్ళామన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ విధంగా హడావుడి ఉండే. ఇంకా మేము వెళ్ళేసరికి అప్పుడప్పుడే వస్తున్నారు. ఇంకా లాస్ట్గా ఫైనల్ అయితే ఈ బాక్సెస్ అయితే మేము తీసుకున్నాము. ఇంకా ఫస్ట్ ఒకటే వేద్దాం అనుకున్నాము.
ఇక్కడ చూస్తున్నారు
ఇంకా కదండి ఈ రెండు బాక్సెస్ సెలెక్ట్ చేసుకుని ఒక దాంట్లో చెల్లి డ్రా చేస్తుంది, ఇటు సైడ్ ఏమో పాప డ్రా చేస్తుంది అన్నట్టు. ఇంకా ఫోన్ అలో లేదు, బట్ బయటికి వెళ్ళి చూసుకోవచ్చు, కానీ అట్లా చూసుకుంటూ వేయడానికి లేదు అన్నారు. ఇంకా మా పాపను మా చెల్లె ఇద్దరు వేస్తున్నారు అన్నట్టు. ఇంకా నేను కూడా కొంచెం హెల్ప్ చేశాను. మా పాప వచ్చేసి అమ్మవారి ఫేస్, ఇంకా పక్కన ఇంకో బాక్స్లో వచ్చేసి ఇంకో అమ్మాయిది అదేవిధంగా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఈ రెండు ముగ్గులు అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి గ్రౌండ్ అన్నట్టు, అంటే మనం జీపీఓ ఇట్లా ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా అక్కడ వేశారు. ఇంకా రోడ్డు మీద అయితే నేనే వేయకపోయేది, అంటే వే అంటే ఒప్పుకునేదాన్ని కాదు, ఎందుకంటే వీళ్ళు వాళ్ళు తొక్కుతారు కదా, అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఒప్పుకునేదాన్ని కాదు. కాకపోతే ఇది ఖాళీ ప్లేస్లో అన్నట్టు, ఇటు సైడ్ ఎవరు రారు దాదాపుగా, అందుకని చెప్పేసి ఇంకా అమ్మవారి ఫేస్ అయినా పర్వాలేదు ఇంకా వేయొచ్చు కదా అని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఇంకో సిస్టర్ చిన్న చెల్లె గీస్తుంది ఇటు సైడ్. తను వచ్చేసి ఇంకా అమ్మవారు అంటే అమ్మాయి ఫే అంటే కొంచెం ఇట్లా మనకు ఏమంటారు దాన్ని కొంచెం ఒక టీమ్ లాగా సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా ముందు రోజే పిక్స్ అనేవి సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా అయితే వేస్తున్నారు. మీరు కూడా చూసేసేయండి. నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. అదేవిధంగా మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలే మర్చిపోకండి. ఇంకా మా పాప అయితే చాలా బాగా వేసిందండి. ఇంకా లాస్ట్కు విన్ అయిందా లేదా అనేది మీరు లాస్ట్ వీడియో అంటే లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది అన్నట్టు. ముగ్గు వేయడం కంప్లీట్ అయింది. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మా వదినలు మా అక్క చెల్లెలు అందరం కలిసి ఈ విధంగా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఒకటి అమ్మవారి ఫేస్, ఇంకొకటి అమ్మాయిది, అండ్ ఒక టీమ్ లాగా సెలెక్ట్ చేసుకొని పెట్టాం కదా. ఇంకా ఈ ఇక్కడ ఏదైతే మనం మేము కూర్చున్నామో ఈ అంటే ఈ ముగ్గుకైతే ఫస్ట్ ప్రైజ్ అనేది వచ్చింది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఈ ముగ్గుకైతే చెల్లె వెళ్ళి ప్రైజ్ తీసుకుంటుంది. అండ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఫస్ట్ ఒకటే అనుకున్నాం, రెండు వేసింది. ఇంకా రెండు ముగ్గు వేయడం వల్ల ఒకటైతే సెలెక్ట్ అయ్యి ఇంకా దాంట్లో ప్రైజ్ రావడం చాలా హ్యాపీగా అనిపించింది అన్నట్టు. ఇంకా ఫస్ట్ ప్రైజ్ రావడం చాలా హ్యాపీగా అనిపించింది. జస్ట్ పాల్గొందామని, ప్రైజ్ అనేది ఏం లేదండి, ఫస్ట్ పాల్గొందామని చెప్పేసి అనుకొని వెళ్ళాము మేము. అక్కడ సరదా సరదాగా అందరితో గడపచ్చు కదా అని చెప్పేసి ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా హడావుడిగా ఉండే. ఇంకా అందరితో ఈ విధంగా సరదాగా అండ్ ప్రైజ్ తీసుకునే విధంగా అయితే ఇంకా అక్కడ నుంచి అయితే రిటర్న్ అయ్యాము. ఇంకా అక్కడ నుంచి అయితే అందరం రిటర్న్ అయ్యాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎండ ఘోరంగా ఉండే. ఇంకా పొద్దునేమో చలి, ఇంకా తర్వాత ఏమో ఎండ. ఇదంతా మా బ్యాచ్ అన్నట్టు. ఇంకా మా ఊరు చ అంటే వర్షాకాలంలో వెళ్తేనే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఇంకా పర్వాలేదు, ఎండాకాలంలో అయితే ఇంకా మనం చూడలేము, మొత్తం ఎడారిలాగా ఉంటుంది అన్నట్టు. అంటే మొత్తం గుట్ట ప్రాంతం కదా, అందుకని చెప్పేసి మనం అదే వర్షాకాలంలో వెళ్ళామనుకోండి, ఎటు చూసినా ఊటిలాగా కనిపిస్తుంది పచ్చగా. ఇలా సరదాగా అందరం కలిసి ఈ విధంగా ఇంకా నడుస్తూ ఈ విధంగా మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. ఇంకా అందరం కలిసినామంటే ఏదో ఒక మాట వెళ్తూ ఉంటుంది. అందుకే వాయిస్ ఓవర్ కట్ చేసేసాను, వీళ్ళ గురించి వాళ్ళ గురించి ఏమైనా ఒకటి అనుకోకుండా వెళ్ళినా పరేషాన్ అవుతుందని. అందరం సరదా సరదాగా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా ఫస్ట్ టైం కదా అందుకని చెప్పేసి.
హలో ఫ్రెండ్స్, నా కోసం అమ్మ చీర కొంది. ఆల్రెడీ నేను కట్టుకున్న చీర అమ్మ కొన్నదే, మళ్ళీ సంక్రాంతి పండుగ కూడా కొన్నదట. నెక్స్ట్ ఏం పండుగలు ఉన్నాయి మమ్మీ?
ఏం లేదు బేటా, ఇది హోలీ పండుగ, శివరాత్రి, శివరాత్రి జాగారం, ఇంకా ఉగాది లాస్ట్ ఇక.
హోలీకి ఏం బట్టలు పెట్టరు? ఇంకా ఇంకా ఉగాది. ఇది వచ్చేసి మా బంజారా శీతల పండుగ చేస్తాం కదా, ఆ పండుగ కొనిచ్చింది.
శీతల
అంటే బోనాలకు కొనిచ్చింది అప్పుడు. కానీ మంచిగా ఉంది చీర. మళ్ళీ ఇప్పుడు తీసుకుంది చీర, చూపిస్తా మీకు. సారీ హనుకు తెచ్చుకున్నాడు. కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ అయినట్టు అనిపిస్తుంది మమ్మీ నాకు. పీసా జాప వేగి అడ్రస్ కాణకు
काई करे तो बेटा कणा या बोटो काई फेरा था नचको नहीं तो
నాకు నచ్చుకోకో నచ్చుకోకుండా బేకన్
नचो तरी कर लो बेटा, न नचो तरी कर लो।
అది రాదు అది రాదు.
अब आता
ఇది
नचे तो तुम्हें खला बेटा काय बेटा खले नहीं भाई रे
చీర పళ్ళు ఏమొచ్చింది?
जाकेट में याद पेनो भी मोटो छो ఇదే
ఇది బ్లౌజ్ వచ్చింది, బాగానే ఉంది.
జాకెట్
ఇది కొంగు, ఇదంతా చీర.
పేపర్ కణాకి
నా కలర్కి బాగుంటుందా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి.
तो मजा खला हाँ खला जसो तो
మా చాడి మా మమ్మీకి ఏదైనా నాకు బాగానే ఉంటుంది అనిపిస్తుంది. ఇప్పుడు అంత జప్ప వేగి ఆడిపిసైనా
अभी वे जाए रे पिसा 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 काई करे यहाँ बेटा अरे काई करे जीवड़ा तो ये आया ही
పిస వాగాలి ఒక జెక్స్ ఒకటి,
ये जाने तो तुम्हारे दवाखाने में खाली आ रहे
ఈ చీర ఒకటి. ఇంకా ఇప్పుడు ఎందుకులే ఉండని. ఇది ఒక చీర. ఈ రెండిట్లో ఒకటి తీసుకోమంటే అది ఉండని అన్న. ఇది అమ్మకు బాగుంటుంది, అది కొంచెం స్టిఫ్నెస్ ఉంది అందుకని చెప్పేసి ఈ చీర నాకు, ఆ చీర అమ్మకు.
యాక్చువల్లీ నానే దేనికి జీరో పెట్టరు కదా వీళ్ళు, డైరెక్ట్ సిక్స్ హండ్రెడ్ ఎట్లా పెట్టేసిర్రు?
ఏ ఇళ్ళకి దేనికా బేటా.
చాని ఏమ్మా
గీత్ బోల్తో బాబాయ్ అల్లుడు కోడి తెస్తావా?
ఏరే ముగ్గురు.
పదిరా పదిరా.
ఆ.
గులాబీ బదిరే.
ఏ నాకు తాత అన్నాడు వాడు.
బాబాయ్ మీకు పుట్టేంటికలప్పుడు ఏం జరిగింది బాబాయ్?
అది
అది హఠాత్ పరిణామం, ఎవరు ఊహించలేనిది.
ఏం జరిగింది చెప్పు బాబాయ్, గుర్తున్నదా బాబాయ్?
ఏ అన్నీ తెలుసు.
అక్కడ పోయినప్పుడు సోనాడి చెప్తుంది సదా సదా పడుకుంది గీటే కదా మమ్మీ.
ఆ, కార్లో వేసుకొచ్చిర్రు, ఇక్కడ తీసుకొచ్చి.
నీ మంచి మంచి అల్లులు బాబాయ్ మొహం కడిగి మేకప్ వేసి తీసుకొని.
ఇటువంటి అల్లుడు కాలు కడిగి నేను నెత్తినేసుకుంటే తప్పులేదు.
ఏ
తప్పులేదు
ఏ తప్పు
తప్పట బావా?
తప్పులేదు.
తప్పు లేదు బేటి, పోసుకోవాలా ఇంకా మీద.
అంతే అంతే.
ఆ. ఆ. బుక్తి కదరా. ఏయ్ ఏయ్ బుక్తి కదరా.
ఏ.
ఇదండి మా పుట్టింట్లో మేము సరదా సరదాగా గడిపిన వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలే మర్చిపోకండి. పార్ట్ టూ వీడియో వస్తుంది, ఇంకా దాంట్లో చాలా చాలా ఫన్నీ ఫన్నీగా ఉంటుంది. ఇంకా ఆ వీడియో కూడా అసలు మిస్ చేసుకోకండి. అండ్ ఫుల్ వీడియో చూసారు కదా, ఒక లైక్ ఇవ్వకుండా ఎలా వెళ్తారు చెప్పండి. అండ్ మీ ఊర్లో మీ పండగ సెలబ్రేషన్ ఎలా చేసుకున్నారో అది కూడా కామెంట్ చేయండి. మేమైతే ఇంకా చాలా చాలా హ్యాపీగా గడిపామన్నట్టు. ఆ సంతోషాన్ని కూడా మీతో పంచుకోవాలని ఈ చిన్ని వీడియో. నచ్చితే like and share, subscribe. Thank you, thank you for watching.